హలో అందరికీ! ఇలాంటి పెద్ద పెద్ద బెడ్షీట్లు ప్రతి ఇంట్లో ఉంటాయి. కానీ మా ఇంట్లో అసలు వాడకనే స్మెల్ పట్టేసాయి అనమాట. అంటే వీటిని వాడితే ఎక్కడ ఉతకాలో అనేసి నేను ఎప్పుడు ర్యాక్లోనే పెట్టేస్తా. మళ్ళీ కడపలో అంత కూల్ టెంపరేచర్ అయితే ఎక్కువగా ఏం ఉండదు ఈ బెడ్షీట్లు కప్పుకునే అంత. కాబట్టి దీని వాడకం చాలా తక్కువ. వాడినా వాడకున్నా ఒక్కొక్కసారి ఖచ్చితంగా వాష్ చేయాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అలాగే ఇప్పుడు వాష్ చేయాల్సిన టైం అయితే వచ్చేసింది. ఇలాంటి పెద్ద పెద్ద బొంతలు, బెడ్షీట్లు అలాంటివి ఎత్తలేంటివి ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా క్లీన్ చేసుకోండి. చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అయిపోతుంది. ఒక్కరున్నా కూడా సింపుల్గా వాష్ చేసుకోవచ్చు. ఫస్ట్ బెడ్షీట్ని అంతా నీట్గా పరిచేసి తర్వాత దానిపైన సర్ఫ్ కానీ, మనం లిక్విడ్ డిటర్జెంట్ వాడితే అది కానీ, లేకపోతే ఏది మన దగ్గర ఏది సోప్ బేస్లో ఉంటే దాన్ని మొత్తం పరుపంతా కూడా వేసేసేయండి. వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు బాగా తొక్కేసేయండి. ఎందుకంటే కాళ్ళకు ఆల్రెడీ ఉన్న మట్టి మొత్తం పోతుంది తడిలో ఉండడం వల్ల. కాబట్టి నీట్గా కాళ్ళతోనే తొక్కేసేయచ్చు. ఇంత పెద్ద బెడ్షీట్ని నేను ఒక్కదానే వాష్ చేస్తా ప్రతిసారి అంటే గమనించండి, చాలా ఈజీ ప్రాసెస్లో నేను నేర్చుకున్నా కాబట్టి వాష్ చేయగలను అనమాట. ఒక 10 నిమిషాలు అలాగే వదిలేసామనుకోండి, తొక్కి బాగా నాంతదనమాట. బెడ్షీట్లో ఉన్న స్మెల్ అంతా పోయి మనం వేసిన డిటర్జెంట్ స్మెల్ వస్తుంది అనమాట. సర్ఫ్ కానీ ఏదైనా వేసుకోవచ్చు, మన ఇష్టము. తర్వాత ఒక పెద్ద టబ్బులోకి మనం ఏదైనా కంఫర్ట్ కానీ షాంపూ కానీ అట్లా మనం ఏది ఉంటే అందుబాటులో అది బాగా స్మెల్ వచ్చేదానికి దాన్ని ఒక పెద్ద టబ్బులో వాటర్ బట్టి ఆ వాటర్లో ఈ విధంగా మిక్స్ చేసుకొని ఆ వాటర్ని కూడా బెడ్షీట్ పైన మొత్తం వేసేసేయండి. అప్పుడు మనకి సర్ఫ్ వల్ల మట్టి అంతా పోతుంది. ఇప్పుడు దీనివల్ల మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఈ బెడ్షీట్లను నేను సంక్రాంతి క్లీనింగ్లో భాగంగా క్లీన్ చేస్తూ ఉంటే ఈ థాట్ వచ్చింది నాకు, ఇంత సింపుల్ వేని అందరికీ ఎందుకు చెప్పకూడదు అనేసి. కానీ కొంతమంది వాష్ చేసుకుంటారు, కొంతమంది బయట ఇస్తారు. నేను బయట అడిగితే ఈ బెడ్షీట్కి 600 అడిగారు క్లీనింగ్కి. ఆ 600 ఎందుకు వేస్ట్ చేయడం, నేను ఖాళీగా ఉన్నా కదా అని వాష్ చేసుకుంటూ ఉంటా అప్పుడప్పుడు. ఓకే, ఫస్ట్ సర్ఫ్ వేసేసి బాగా తొక్కేసాము. తర్వాత షాంపూ అలాగే మనం కంఫర్ట్ రెండు మిక్స్ చేసి వాటర్లో వేసేసుకున్నాము. దాన్ని తర్వాత దానిపైన ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బట్టల సోప్తో నీట్గా రుద్దుకుంటూ వచ్చేసేయండి. ఒక సైడ్ నుంచి మొత్తం టోటల్ బెడ్షీట్ మొత్తం చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం రుద్దాలన్నమాట. ఎందుకంటే మనము జస్ట్ వేసామంతే, వేసి తొక్కాము, దానికి ప్రెజర్ పెట్టి రుద్దలేదనమాట. రుద్దినప్పుడే మట్టి అంతా పక్కకు పోతుంది, నీళ్ళల్లో పెట్టిన వెంటనే ఈజీగా వచ్చేస్తుంది. కాబట్టి నీట్గా సోప్తో ఇలా రుద్దుకుంటూ వచ్చేస్తా ఉన్నా. XXX soap తీసుకున్నా అనుకుంటా నేను. మొత్తం రుద్దుకుంటూ బ్రష్తో రుద్దుకుంటూ వస్తూ ఉన్నా. మనమేం ప్రెజర్ పెట్టి బ్రష్తో కానీ దాంతో కానీ రుద్దాల్సిన అవసరం లేదు, సోప్తో కానీ. జస్ట్ ఒకసారి రెండు సార్లు అలా ఇలా అన్నామంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ పాటికి బాగా నానింటుంది అనమాట బెడ్షీటు. అలాగే మనం బాగా తొక్కేసి ఉంటాం కాళ్ళతో, కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనం హ్యాండ్తో ఇలా రుద్దేటప్పుడు అర్థమైపోతుంది అనమాట, మట్టి అంతా వాటర్ రూపంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి బెడ్షీట్లు కొంతమంది చిన్న పిల్లలకు కూడా వేస్తూ ఉంటారు. వాళ్ళు తొందరగా పాస్ పోయడం, ఇందులో చూసుకోకుండా వాటర్ పోయడం, ఆరకోకుండా ఉండడం, అలాగే పెట్టడం, స్మెల్ పట్టేయడం అట్లా అవుతూ ఉంటాయి. దీన్ని వాష్ చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. బెడ్షీట్ మొత్తం 2 సార్లు నేను సోప్తో రుద్దుకుంటూ బ్రష్తో రుద్దుకుంటూ వచ్చాను. అంటే 2 టైమ్స్ అనమాట. పైనుంచి కింది వరకు ఒకసారి, మళ్ళీ పైనుంచి కింది వరకు ఒకసారి, 2 టైమ్స్ బాగా రుద్దాను అనమాట.
ఇంకా తర్వాత దేవేసుకోవడమే. దేవేసే ప్రాసెస్ కూడా నేను చూపిస్తాను. ఇది బెడ్షీట్ నేను వాష్ చేసే ప్రతిసారి కూడా నేను మొత్తం మునిగిపోతానమాట. అందుకనేసి నేను బాత్ కంటే ముందే ఇది ఉతికేసి మళ్ళీ బాత్ చేస్తా. అందుకే మొత్తం తడిచిపోతా కదా ఎలాగో అనేసి. నాకు ఇష్టం అనమాట నా పనులన్నీ నేను చేసుకోవడం అంటే, ఒకరికి చెప్పడం కంటే కూడా. అవి చిన్నవైనా పెద్దవైనా కొంచెం టైం తీసుకున్నా కూడా నా పనులన్నీ నేనే చేసుకుంటా చాలా వరకు. ఇక్కడ చూడ్డానికి చాలా కష్టపడతానట్టు కనిపిస్తుంది అనమాట వీడియోలో. కాకపోతే నేను చాలా ఇష్టంగా చాలా జోగిలుగా టైంపాస్గా చేసుకుంటా. నాకు ఏదైనా వర్క్ లేనప్పుడు ఇలాంటి వర్క్ అంతా పెట్టుకుంటా ఉంటా అనమాట. ఓకే, ఇంకా దేవడం ఎలాగంటే పెద్ద టబ్బు తీసుకోండి, బెడ్షీట్ అంతా మునిగేలాగా. ఆ పెద్ద టబ్బులోకి ఫుల్గా వాటర్ పట్టేసుకోండి. ఆ వాటర్లో కూడా మీరు కావాలి అనుకుంటే కొద్దిగా కంఫర్ట్ వేసేసుకోండి. ఇప్పుడు కాదు, లాస్ట్లో దేవేసి ఆరేస్తాము అంటాం కదా, ఆ టైంలో కంఫర్ట్ కానీ లేకపోతే జాస్మిన్ అత్తర్ అని అమ్ముతారు. మనం పూజా సామాగ్రి దగ్గర కానీ అట్లాంటి చోట్ల అమ్ముతారనమాట ఇదే జాస్మిన్ అత్తర్ అనేది. దాన్ని కొద్దిగా వాటర్లో వేసేసి అందులో దేవేసి ఆరేసామంటే మంచి స్మెల్ వస్తాయి బెడ్షీట్లు. లేకపోతే కంఫర్ట్ అయినా వేసుకోవచ్చు. పెద్ద టబ్బులోకి వాటర్ పట్టేసుకున్న తర్వాత దీన్ని హాఫ్గా చేసుకోండి. బెడ్షీట్ని మిడిల్లోకి పట్టేసుకోండి. హాఫ్ని ఒకసారి దేవేసేయండి, ఇంకా మిగిలిన హాఫ్ని ఇంకొకసారి దేవేసేయండి. అట్లా మొత్తం వాటర్లో ముంచి తీస్తూ ఉంటే వాటర్ అనేటివి నార్మల్గా వాటర్ ఎట్లా ఉంటాయి, దేవిన తర్వాత కొంచెం సర్ఫులాగా కనపడతాయి కదా తెల్లగా, అట్లా కనపడే వరకు కూడా దేవేసుకోండి. మట్టి అంతా చాలా వస్తుంది ఇలాంటి బెడ్షీట్లకు. మనం దేవేటప్పుడు మట్టి అంతా పోయి నీళ్ళు అనేటివి బాగా తేటగా కనిపిస్తాయి కదా, అంతవరకు దేవుకున్నామంటే ఇందులో మట్టి అంతా పోతుందండి. చాలా బాగా ఉంటుంది అనమాట బెడ్షీటు. మనం షాప్లో ఇచ్చి చేపించుకుంటే ఎలా ఉంటుందో అలాగే వస్తుంది. కాకోకుంటే దేవుకునేటప్పుడు బరువు లేకోకుండా దీన్ని 2 పార్ట్స్ లాగా డివైడ్ చేసుకుని దేవుకున్నారంటే చాలా ఈజీగా దేవేసుకోవచ్చు, ఎంత పెద్ద బెడ్షీట్ అయినా కూడా. మనం మొత్తం ఒకసారి అందులో దించేసామనుకోండి వాటర్లోకి, దాన్ని ఎత్తుకోవడం దించడం నడుము పట్టేస్తుంది, హెవీ అవుతుంది అప్పుడు వెయిట్. ఇట్లా హాఫ్ హాఫ్ అయితే కూడా మనకి చాలా తేలిగ్గా ఉంటుంది. ఇంకా లాస్ట్ దేవేస్తాము, ఈసారి దేవేసి ఆరేస్తాము బెడ్షీట్ అన్న టైంలో మనం కంఫర్ట్ కానీ లేకపోతే జాస్మిన్ అత్తరు కానీ మన దగ్గర ఏది ఉంటే అది ఇందులో వాటర్లో వేసేసుకొని బాగా స్మెల్ రావడానికి అనమాట. మొత్తం నిండుగా టబ్బు నిండా వాటర్ పోసేసి మనం దేవేసిన బెడ్షీట్ని అందులో నానబెట్టేసేయండి. లోపల ఫుల్గా మొత్తం వేసేసేయండి. అందులోకి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అలాగే ఆ వాటర్లో ఉంచేసామంటే సరిపోతుంది. బెడ్షీట్కి మంచి స్మెల్ అంతా పట్టేస్తుంది. మనకు ఈ బెడ్షీట్ వచ్చేసి మొత్తం పెట్టిన తర్వాత సరిపోదన్నమాట ప్లేస్. అలాంటప్పుడు ఇట్లా తొక్కేస్తూ ఉంటాం. ఇలా తొక్కామనుకోండి పైన ఉన్న బెడ్షీట్ కిందికి పోతుంది, కింద ఉన్న బెడ్షీట్ పైకి వస్తుంది అనమాట. మొత్తం మిక్స్ అవుతుంది, ఒకే చోట కంఫర్ట్ అంటుకోకుండా మొత్తం అంటుకుంటుంది. ఒక 10-15 నిమిషాల తర్వాత మనం టబ్బుని ఇలాగే వంచేసి ఇలా పెట్టేసామనుకోండి ఒక 5 నిమిషాలు, ఇందులోంచి వాటర్ మొత్తం కారిపోతాయి. మనకు బెడ్షీట్ని తీసి ఆరేయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. వెయిట్ తగ్గుతుంది, వాటర్ అంతా పీల్చుకునింది కదా అది మొత్తం పోతుంది. వెయిట్ తగ్గడం వల్ల మనం ఆరేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇది వచ్చేసి కార్పెట్ అండి. కార్పెట్ని కూడా వాష్ చేశాను అనమాట. అది కూడా వేరే ప్రాసెస్, అది కూడా ఫుల్ వీడియో పెట్టాను నా ఛానల్లో, చూడండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇప్పుడు ఒక్కరే ఇంట్లో ఉన్నా కూడా ఒక్కరు కూడా ఎంత పెద్ద బెడ్షీట్లనైనా చాలా ఈజీగా ఆరేసుకోవచ్చు. చూడండి, ఇంత పెద్ద బెడ్షీట్ని ఒక్కదానే ఉతికి ఆరేసాను అనమాట. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.